హాయ్ అందరికీ, నేను ఎక్కడున్నానో చూడండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే పసుపుని హార్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను పసుపు తోట దగ్గర ఉన్నాను. ఈ పసుపు ఇంకా కోతకి రెడీ అయ్యింది, ఇంకా తీసేద్దాం. ఎంత పసుపు వచ్చింది, ఏమేం పసుపు ఉన్నది, ఎంత వచ్చింది అనేది నేను హార్వెస్ట్ చేశాక మీకు చూపిస్తాను. ఇది పసుపు తోట. మనకి 4 చోట్ల ఉంది. 4 చోట్ల ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. అలాగే హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, ముందుగా ఇవన్నీ ఒక రకం అయితే ఎండిపోయిన ఆకులు, ఈ రకం అయితే ఆకులు ఉన్నాయి. ముందుగా ఈ ఆకులన్నీ కోయించేసాను. కోయించేసిన తర్వాత ఆ మొదళ్ళు చూసారా ఎంత పసుపు ఉందో. ఇదేమొచ్చి మామిడి అల్లం అన్నమాట. నేను మధ్యలో ఇటుకలు పెట్టి అటు ఒకవైపు మామూలు పసుపు, మధ్యలో మామిడి అల్లం, ఈ చివరిలో బ్లాక్ పసుపు అలా వేసాను. తర్వాత ఇటుకలు తీయించేసాను అనమాట. చూడండి, అది బయటకే వచ్చేసింది ఊరిపోయి. నాకైతే పసుపు చూసి మార్నింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా ఎంత హ్యాపీగా అనిపించింది. కొంచెం వేసాను ఇక్కడ బ్లాక్ పసుపు. ఇదేమైందంటే ఇక్కడ చెట్టు నిండు ఉండడం మూలానే ఏమో బాగా రాలేదు. నేనైతే కాయగూరల కోసం అని సాయిల్ మిక్సింగ్ కలిపి ముందు గట్టి మట్టి అంతా తీయించేసాను. తీయించేసి గెత్తము, ఇసుక, మంచి మట్టి అన్నీ కలిపి ఫిల్ చేసి ఉంచుకున్నమాట మడులు. తర్వాత కాయగూరలు ఇంక ఇక్కడ వేయట్లేదని చెప్పి వీటిల్లో పసుపు వేసేసాను. అప్పుడు రెడీగా టబ్బులు లేక ఇక్కడ వేసేసాను అనమాట. అయితే బయటకే బాగా కనిపిస్తుంది. తవ్వి చూద్దాం ఎంత వచ్చిందో. ఇదైతే మామూలు పసుపు చూడండి ఎంత బాగుందో. మంచి ఇంకా పసుపు ఆ పక్కకి వెళ్తే మంచి సువాసన. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. కొత్తగా చూసేవారు ఈ పసుపు పంట పండించుకోండి, చిన్న టబ్బులో కూడా పండుతుంది. ఇంక ఈ ఏరియా కాకుండా ఇంకో ఏరియాలో కూడా ఉన్నాయి, చూద్దాం రండి. చిన్న చిన్న మనం పెద్ద పెద్దగా పండించుకోకపోయినా నేలలో కానీ పెద్ద పెద్ద టబ్బుల్లో కానీ వేసుకోలేకపోయినా చిన్న చిన్న దాంట్లో కూడా మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర పచ్చి పసుపు దుంపలు తీసుకొని చిన్న చిన్న టబ్బుల్లో వేసుకోండి. మీకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది పసుపు పండించినందుకు. ఇక్కడైతే చాలా ఎక్కువ మాట. ఇంకో చోట కూడా వేసాను. అది ఏంటంటే ఇది పేర్లు మర్చిపోతుంటాను. ఇక్కడ మామిడి అల్లం పూర్తిగా చెట్లు పోయాయి చూడండి. ఇక్కడ ముందు చూపించిన చెట్లు ఉన్నాయి, ఇక్కడైతే చెట్లు అంటున్నాను, మొక్కలు అలా వచ్చేస్తుంది ఫ్లోలో. చెట్లు చెట్లు అని వచ్చేస్తుంది అన్నిటికి. కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు కామెడీగా, అన్ని చెట్లేనా అని.
ఇది మామిడి అల్లం అన్నమాట. ఇట్లా మొక్కలు అని అనవచ్చేమో కదా, ఓకే మొక్కలు, పసుపు మొక్కలు. ఇక్కడైతే మొత్తం పసుపు మొక్కలన్నీ ఎండిపోయినాయి. అన్నిట్లోకి బ్లాక్ పసుపు కొంచెం వచ్చింది, మామూలు పసుపు యావరేజ్గా వచ్చింది. ఇదైతే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడ తవ్విస్తున్నాను అనమాట. మన ఫామ్లో స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళ చేత తవ్విస్తున్నాను. స్టార్ట్ చేశారు చూడండి, ఇలాగ దుబ్బులు దుబ్బులుగా వస్తుందన్నమాట. మనమైతే టబ్బుల్లోంచి తీసినప్పుడు ముందే ఆ కాడలు ఇరిపేసుకుంటాం కదా, అంచనా కోసం ఉంచారు, వాటితో పాటు తవ్వేస్తున్నారు. ఇగో బ్లాక్ పసుపు వచ్చింది, మామిడల్లం వచ్చేసింది. మామిడల్లం రెండు టబ్బులు అయింది. బ్లాక్ పసుపు కొంచెం ఆ పళ్ళెంలో వచ్చిందన్నమాట. ఇది తవ్వడం అయింది. ఇంక మామూలు పసుపు ఈ అయితే నేను ముందుగా వచ్చినాయి ఇక్కడ పెట్టాము. తర్వాత మళ్ళీ మామూలు పసుపు తవ్వుతున్నారు. ఇంకో ఒక టబ్బు వచ్చింది మామూలు పసుపు. ఇలాంటి టబ్బులు 3 టబ్బులు వచ్చిందన్నమాట. ఈ తొక్కులన్నీ తీసి కడిగేసిన తర్వాత తగ్గుతుంది కొంచెం. చూడండి ఎంత వచ్చిందో, హ్యాపీగా ఉంటుంది కదా ఎవరికైనా. ముందుగా వచ్చినవి కడిగించి ఆరబెట్టించేసాను. ఇప్పుడు ఇది మామిడల్లముని బ్లాక్ పసుపు కడిగేసాం అన్నమాట. కడిగేసి ఇక్కడ ఆరబెట్టేసాం. మామూలు పసుపు కడగాలి, కాకపోతే భోజనాలకు టైం అయిపోయింది స్టాఫ్కి, వాళ్ళు ఇంకా వెళ్ళిపోతారన్నమాట. ఇంతవరకు అయ్యింది ఒంటి గంట, ఒంటి గంటన్నర వరకు ఇదంతా సాగింది. ఇది బ్లాక్ పసుపు, ఇది మామిడల్లం, ఆ పక్కన వేర్లతో ఉన్నాయి సీడ్స్ కొంచేస్తాం. ఇవైతే ఇంకా బ్రేక్ మాట, భోజనాలకు బ్రేకు ఇలా ఉంచాం. మామూలు పసుపు భోజనాలు అయ్యాక అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. స్మాల్ బ్రేక్. చూడండి అది రొయ్యల్లా కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఒళ్ళు నొప్పులు స్టార్ట్ అయ్యి ఇంకా హ్యాపీనెస్ అంతా డల్నెస్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు స్మాల్ బ్రేక్, మళ్ళీ కడిగేసి ఆరబెట్టాను, మొత్తం పసుపు వచ్చేసింది. ఇప్పుడు చూడండి, అది ఒంటి గంట ముందు, ఇది ఒంటి గంట తర్వాత మాట. మొత్తం పసుపు వచ్చేసింది చూడండి, ఇంత పసుపు వచ్చింది. ఇవి ఇప్పుడు దాకా ఇలా సాగింది, ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా ఇంకో రోజు చెయ్యాలి. ఇవి నేను ఇక్కడ దాకా అయితే నాకు ఇంతకుముందు పండించినప్పుడు చూశాను, ఇప్పుడు చేసేది మళ్ళీ ఎప్పుడు చూడలేదు, చేయలేదు, కొత్త మాట. ఇప్పుడు వీటిని ఆరబెట్టి వాటర్లో ఉడకబెట్టి మళ్ళీ ఆరబెట్టి మళ్ళీ ముక్కలు కోసి అవన్నీ చేస్తారు కదా, అదైతే నేను ఎవరిని అడిగే చెయ్యాలి, ఎందుకంటే ఇంతకుముందు అయితే నేను చేయలేదు. ఈసారి ఆడిద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఎవరినైనా అడిగి తెలుసుకొని చెయ్యాలి. ఇంక ఈ బ్లాక్ పసుపు నెక్స్ట్ ఇయర్ టబ్బుల్లో ఎక్కువ వేయాలనుకుంటున్నాను, చాలా మంచిదంట. ఈ మధ్యనే నేను ఒక వీడియోలో చూశాను అనమాట, చాలా మంచిదట.
ఇంక ఈ పసుపు కూడా మన ఇంటికి సరిపడగా పండించాలనుకుంటున్నాను, ప్రయత్నం చేద్దాం. ఇంకా ఈ దీని తాలూకు మొదళ్ళు అయితే ఉండిపోయి ఇంకా అప్పటికే ఓపిక అయిపోయింది. దుంప ఉంటుంది కదా అడుగుని మెయిన్, అదైతే నేను ఇంకా వదిలేసాను, తీయలేపాను అప్పటికే ఇంకా ఓపిక అయిపోయింది. ఇంకా తీయమనొచ్చులే రేపు ఎందుకు ఇంకా అని చెప్పి అలా వదిలేసాను అనమాట. అవి విత్తనాలకు పనికొస్తాయి అన్నమాట నెక్స్ట్ ఇయర్కి. ఇక ఇలా కొన్ని అయితే తీసాను ఇలాగా, కొన్ని తీయకుండా ఉండిపోయి. వీళ్ళు తవ్వినప్పుడు అది పూర్తిగా ఎండిపోయింది అనుకోండి, దానికి అదే ఊడిపోతుంది. అది మొక్క ఇటు మొక్క ఉంటుంది కదా, ఇటుగా పసుపు కొమ్ములు ఉంటాయి మొదలకి, కింద పక్క ఇలా ఉంటాయి. ఇలా ఇరాలన్నమాట మనం. ఇది ఇరగడం లేదు, నేను మీకు ఇంకోటి చూపిస్తాను ఆ పసుపు కొమ్మ ఎలా ఇరాలో. మీదనేమొచ్చి మొక్క ఉంటుంది, కిందనేమొచ్చి పసుపు కొమ్ములు ఉంటాయి భూమిలోకి. ఈ మొదలేమొచ్చి ఇలా దుంపలాగా ఉండిపోతుంది, పచ్చి పసుపు దుంప అంటారు కదా ఇదే. ఇది ఇలా మనం దేనికైనా మెడిసిన్ వాటికి వాడుకోవచ్చు. చూసారా, ఇలా ఇరిసామన్నమాట పసుపు కొమ్ములన్నీని. లేదు అంటే ఇవి మళ్ళీ మనం విత్తనాలు వేసేసుకోవచ్చు నెక్స్ట్ ఇయర్. ఇది ఇలా వచ్చింది మాట. ఇంక ఈరోజు పసుపు హార్వెస్ట్ కంప్లీట్ అయ్యింది. ఇంకా మిగతా ప్రాసెస్ మళ్ళీ ఇంకో వీడియోలో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ పెట్టుకొని ఇది మొత్తం కడిగామన్నమాట. ఒక ట్యాంక్ నీళ్ళు పట్టాయి, అయితే ఆ నీళ్ళు కూడా నేను వేస్ట్ చేయకుండా అన్ని మొక్కలకి షేర్ చేసి వేసేసాము. బురద నీళ్ళు మంచిది కదా, మొక్కలకి వేసేసాం అన్నమాట కింద పారపోయకంట. మళ్ళీ అదంతా అయిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ చీర మీద ఆరబెట్టాను. ఇంకా అప్పటికే టైం అయిపోయింది కదా, ఇంకా పలుచగా ఆరబెట్టాలి. ఇలాగా మూటలు కట్టి ఉంచాను, అప్పటికి ఇంకా నైట్ అయిపోయింది, అందుకని చెప్పి ఇలాగ లోపల పెట్టి ఉంచాను అనమాట. దీని పని ఇంకా ఉంది, ఓకేనా.
చూసారా పసుపు ఎంత పసుపు వచ్చిందో, ఎన్ని కేజీలు ఉంటుందో. నాకు చాలా హ్యాపీగా ఉంది. చేతులు చూడండి పచ్చగలగైపోయావు. ఇది మామూలు పసుపు, అది మామిడల్లం, ఇది బ్లాక్ పసుపు, ఇది దాంట్లో వచ్చిన పీచులు. మామిడల్లం బాగానే వచ్చింది, ఇది బాగానే వచ్చింది. బ్లాక్ పసుపు కొంచెం వచ్చింది అన్నమాట. నెక్స్ట్ ఇయర్ మనం బ్లాక్ పసుపు టబ్బుల్లో వేద్దాం. ఇదంతా నేలలో వేసాను కదా అప్పుడు, లాస్ట్ ఇయర్ నేలలో వేసాను, అంతకుముందు టబ్బుల్లో వేసాను. ఎన్ని కేజీలు ఉంటుందో, ఒక 60-70 కేజీలు ఉండొచ్చు మేబీ. కాకపోతే మన దగ్గర వేయింగ్ మిషన్ ఉంది ఇప్పుడు, ఇంకా చీకటి అయిపోయింది కదా, రేపు చూపిస్తాను. అంటే కరెక్ట్గా తెలుస్తుంది పలానా ఎన్ని కేజీలు వచ్చిందని చెప్పి మనకు అంచనా తెలుస్తుంది. మేము మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తే ఒంటి గంట వరకు, మధ్యాహ్నం 1 గంట వరకు తవ్వడమే అయ్యింది. 1:30కి కడగడం స్టార్ట్ చేస్తే 5:30 వరకు ఈ 5:30కి కంప్లీట్ అయింది కడగడం. మార్నింగ్ 9కి వాళ్ళు స్టార్ట్ చేశారు తవ్వడం. బ్లాక్ పసుపు నేను తవ్వేసుకున్నాను కొంచెమే కదా, ఇది స్టాఫ్ చేత తవ్వించారు. 9కి స్టార్ట్ చేస్తే కరెక్ట్గా 1 గంటకి వాళ్ళు భోజనానికి వెళ్ళే టైంకి జస్ట్ తవ్వడం మాత్రమే అయ్యింది. అప్పుడు తవ్వేసి టబ్బుల్లో పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత మా ఆవిడల్లో మా పనమ్మాయికి సాయం హెల్ప్ చేసింది. ఇంక ఇదంతా నేనే కడిగాను అనమాట. నేను 1:30కి స్టార్ట్ చేస్తే 5:30కి కంప్లీట్ అయింది ఇది కడగడం. ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే రొయ్యలు ఎవరైనా కడిగారా అంటే వాళ్ళు ఒలకంట ఇస్తారు కదా, ఒలుచుకోకన్నా వస్తాయి కదా, అవి ఎవరైనా కడిగితే సేమ్ అంత టైం పడుతుంది. ఇది రొయ్యలకి తోక తీసి పొట్టు తీసి బుర్ర తీసి ఓ లేయర్ ఏదో ఉంటుంది ఇలాగా తీసి చాలాసేపు కడిగి అన్నీ చేస్తాం కదా. దీనికి కూడా అన్నీ ఉంటాయి పసుపు కొమ్ములకి. ఫస్ట్ ఆకులు కట్ చేయాలి, తర్వాత మొదలు కట్ చేయాలి, తర్వాత ఈ కొమ్ములన్నీ ఏరుకోవాలి, శుభ్రంగా కడగాలి, ఆరబెట్టుకోవాలి. ఎంత ఉంటుంది ఇప్పుడు దాకా ఒకటి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఈ వీటిని ఆరబెట్టేసి చక్రాలు కోసి ఆరబెట్టేసి ఉడకబెట్టి ఉడకబెట్టిన చక్రాలు కోసి మళ్ళీ ఆరబెట్టి అప్పుడు ఆడించుకోవాలి ఫైనల్గా. అంత ఉంటుంది పసుపుకి. అందుకే నాకు ఈ పసుపు తీసినప్పుడు అనిపించింది అన్నమాట, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇంత అయింది, ఎకరాలు ఎకరాలు పండించే వాళ్ళు పాపం ఎలా పండిస్తారా అని ఒక డౌట్ వచ్చిందన్నమాట. అది చూడాలి, నెట్లో కూడా వస్తుందేమో అసలు పసుపు ఎలా ఎక్కువ పండించే వాళ్ళు అది ఎలా చేస్తారనేది. మనకైతే ఇది కొంచెం కష్టపడవలసి వస్తుంది ఈ పసుపు పంట. ఈజీగా అయితే ఏమైపోదు, వేయడం సులువే కానీ తవ్వుకోవటం, తీసుకోవటం, కడుక్కోవటం, క్లీన్ చేసుకోవటం, ఉడకబెట్టుకోవటం, చక్రాలు కోయటం, ఆడించుకునే వరకు జరిగేదంతా కొంచెం కష్టమనే చెప్పొచ్చు. అందుకే నాకు అనిపించింది ఎంత కొంచానికే ఎంత గింజుకున్నాం, ఎక్కువ ఎక్కువ పండించే వాళ్ళు మరి మిషన్స్తో తీసి కడుగుతారా లేకపోతే కూలీలు పెట్టి కడిగిస్తారా ఎలా అని ఒక డౌట్ అయితే వచ్చింది. తెలుసుకుందాం ఎవరినైనా అడిగి. కాకపోతే ఏంటంటే నాకు ఇది పండించినందుకు పొద్దున్నుంచి చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఇప్పుడు డల్ అయిపోయాను, ఫుల్ బాడీ పెయిన్స్ వస్తాయి ఇవన్నీ కడిగేసరికి. అయినా సరే చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం ఇంట్లోకి నాకు ఎప్పటి నుంచో ఏంటంటే ఒక ఇంట్లో మనం పసుపు వాడతాం కదా, అది మనం పండించి మనం ఆడించుకుని స్వయంగా మనం పండించుకుని పసుపే ఆడించుకోవాలి, ఇయర్కి సరిపడగా పండించాలి అని అనుకుండేదాన్ని చాలా రోజుల నుంచి. రాజుగారు ఇంకో దగ్గర మామిడి తోట వేసినప్పుడు ఆ మామిడి చెట్లు పెరిగే లోపు పసుపు వేసుకుందాం,
అది ఇసుకనే అన్నమాట. పసుపు అయితే చాలా బాగా పండుతుంది అని అనుకున్నాం, కానీ ఆ చుట్టూ అడుగు పందులు ఎక్కువ ఉంటాయి. అక్కడ పసుపు అంటే వస్తుంది కానీ ఏమంటారు ఉంచవు, అన్నీ తినేస్తాయి అని అన్నారు. అది మాకు కొంచెం దూరం కదా, ఆ దూరం కూడా దూరం కదా అంటున్నాను, దూరం కూడా అది. అయితే ఇక్కడే ఎక్కడో ఒక చిన్న ప్లేస్లో వేద్దాం మన ఇంటికి సరిపడగా అని ఎప్పటి నుంచో అడుగుతా ఉంటే అవ్వలేదు. నాకు అసలు పసుపు కొమ్ములు మేము తోటలోకి వెళ్ళి తోటలో రైతులు పండిస్తూ ఉంటే చూశాను, కానీ ఇది ఎలా దొరుకుతుంది, పచ్చి పసుపు ఎలా ఉంటుంది, ఇది ఎలా వేయాలి, వేసిన తర్వాత ఎలా వస్తుంది, దాన్ని ఏ నెలలో కట్ చేయాలి, ఈ ప్రాసెస్ ఈ తీసిన తర్వాత ఏం చేయాలి, అంత మొత్తం టోటల్గా కన్ఫ్యూజ్, అంతా కొత్త, ఏం తెలిసేది కాదు. ఈ పసుపులో ఇన్ని రకాలు ఉంటాయని కూడా తెలీదు. బ్లాక్ పసుపు ఉంది, ఆ మామిడల్లం అసలు నాకు తెలియనే తెలియదు. ఇది ఇలా చూశాను కానీ ఇలా ఉంటుందని తెలీదు. ఏదో విత్తనాలకి రెండో మూడో ఉంటే చూశాను, ఇది ఏం చేయాలనేది తెలియదు. మళ్ళీ కస్తూరి పసుపు కూడా ఉంటుందని చెప్పారు, అది ఎలా ఉంటుందో తెలియదు మరి నాకు, అంత కొత్తే. కానీ ఇప్పుడు కొంచెం 2 సంవత్సరాల నుంచి పండిస్తున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం అర్థమైంది, కానీ చాలా హ్యాపీగా ఉంది. ఇదేమో మెడిసిన్కి వాడతారంట బ్లాక్ పసుపు. ఇది మనం వంటల్లో వాడుకోవడానికి, అలాగే మన ఈ ఏమంటారు సౌందర్యానికి వాడే వాటిల్లో కలుపుతారని విన్నాను. అదైతే పచ్చళ్ళు చేస్తారని విన్నాను. ఆ మామిడి అల్లం పచ్చళ్ళు అవి చేసుకో, వాటికి ఆల్రెడీ రిజర్వేషన్ అయిపోయింది, పంపించేయటమే. నేను నెక్స్ట్ ఇయర్ విత్తనాలు ఉంచుకొని మిగతా అంతా వెళ్ళిపోతుంది. ఈ బ్లాక్ పసుపు పౌడర్ చేసి మా పిల్లలకి ఉంచాలి. ఇది కూడా పౌడర్ విత్తనాలకు సరిపడా ఉంచుకొని మిగతా పౌడర్ చేసేస్తాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఒకరు ఇచ్చారు, ఇలాంటి చిన్నవి రెండు ఇచ్చారు. అప్పుడు వీడియో చేశాను. నాకు ఆ రోజు ఎంత సంతోషం అనిపించిందో, ఎందుకంటే అంతకుముందు చాలా సంవత్సరాల నుంచి నేను అడుగుతున్నాను పసుపు వేసుకుందాం పసుపు వేసుకుందామని, అవ్వలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అవ్వలేదు, ఇప్పటికి అయ్యింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వేస్తాను. మొత్తం ఇంట్లో ఖర్చుకు సరిపడగా పండించాలనుకుంటున్నాను. కాకపోతే నేలలో వేయను, టబ్బుల్లో వేస్తాను. అప్పుడు తను ఇచ్చినప్పుడు 2-3 కొమ్ములకి నాకు విత్తనాలకి ఇచ్చారు. చాలా ఇంకా ఆ సంతోషం తట్టుకోలేక అప్పుడు వీడియో కూడా చేశాను. తర్వాత ఇంకొకరు ఇచ్చారు. తర్వాత నేను ఇచ్చినవన్నీ వేసాను, కానీ మధ్యలో అవి ఏం చేశాను అంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకో తెలిసిన వాళ్ళకి, అంటే విత్తనాలకు మరి చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి పడతారు కదా, అలా కొన్ని కొన్ని షేర్ చేస్తాను అనమాట. తర్వాత మళ్ళీ మా రాజుగారు ఈ పసుపు కొమ్ములు నాకు విత్తనాలకి ఎక్కువ కావాలి ఎక్కువ కావాలి అని అంటే తెప్పించారు. లాస్ట్ ఇయర్ పసుపు ఆడించలేదు అనమాట, ఎన్నుంటే అన్నీ పెట్టేశాను. అంటే కొంతమందికి ఇలాగ పచ్చి పసుపు వాడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చి కొంచెం కొంచెం మిగతా ఎన్నుంటే అన్నీ పెట్టేశాను. <laughs> ఇప్పుడు ఇన్ని వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం టబ్బుల్లో ఎక్కువ టబ్బులు తెప్పించి నెక్స్ట్ ఇయర్ టబ్బుల్లో పెట్టించాలనుకుంటున్నాను. నేలలో ఎందుకు ఈ ఇయర్ నేలలో బాగా నచ్చింది కదా అని మీకు డౌట్ రావచ్చు. నేలలో వేసింది ఏమవుతుందంటే అక్కడ వాటర్ ఆ ప్లేస్లో వాటర్ కొంచెం స్టోర్ ఉండి కొంచెం కుళ్ళుతున్నాయి. అలాగే తవ్వడం కూడా కొంచెం కష్టం కదా. అదే టబ్బులో వేస్తే తవ్వి పని ఉండదు, వంపేసుకోవటమే. అందుకని అదే రీజను. ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.